ఈరోజు కనుక మనం రేషన్ కార్డు గురించి, రేషన్ కార్డులో యాడ్ చేయాలంటే పిల్లల్ని ఎవరైనా యాడ్ చేయాలంటే ఏం కావాలి, అలాగే రేషన్ కార్డులోని ఎవరినైనా డిలీట్ చేయాలంటే ఏ డాక్యుమెంట్స్ కావాలి, అలాగే కరెక్షన్ చేసుకోవాలంటే డేట్ ఆఫ్ బర్త్ కానీ పేరు కానీ ఎలా కరెక్ట్ చేసుకోవాలంటే ఏ డాక్యుమెంట్స్ కావాలి, అలాగే రేషన్ కార్డు హెడ్ చనిపోతే అప్పుడు ఏం చేయాలి అంటే, రేషన్ కార్డు హెడ్ అంటే రేషన్ కార్డు ఎవరి పేరు మీద ఉందో వాళ్ళు కానీ చనిపోతే ఏం చేయాలి, ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలి, అలాగే నెక్స్ట్ కొత్తగా అప్లై చేసుకోవాలంటే ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, వీటన్నిటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, మనకి కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చాలా పథకాలనైతే మనకి అమల్లోకి కావాల్సి ఉన్నాయి. పెండింగ్ ఎందుకంటే మనకు ఇంకా కొత్త ప్రభుత్వం వచ్చి 1 మంత్ అయ్యింది. ఒక్కొక్కటిగా వాటిని సెట్ చేసుకోవటం రావటం వల్ల టైం పడుతుంది. అయితే ఏ పథకానికైనా సరే జరగాలి అంటే మనకి రేషన్ కార్డు అనేది చాలా ముఖ్యం. పథకం మన వరకు రావాలంటే కనుక ముందు రేషన్ కార్డు కరెక్ట్గా ఉండాలి. ఆ రేషన్ కార్డు కరెక్ట్గా ఉండాలంటే ఆ రేషన్ కార్డు సర్వర్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. త్వరలోనే మనకు రేషన్ కార్డ్ సర్వర్ అయితే ఓపెన్ కాబోతుంది. అయితే ఫస్ట్ ఎవరైతే యాడింగ్ చేయాలనుకుంటున్నారో, అంటే పిల్లల్ని ఎవరినైనా సరే యాడింగ్ చేయాలనుకుంటే కనుక మీరు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండాలన్నమాట. పిల్లలవి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ ఉండాలి. అవి కూడా ఎప్పుడో పాతవి, ఫామ్ 5 చేత్తో రాసి ఇచ్చినవి ఉంటాయి కదా. కొంతమంది విలేజ్లో కానీ కొన్ని చోట్ల ఫామ్ 5 అనేసి మనకి టైప్ చేసి ఇవ్వడమో లేదా దేంతోనైనా రాసి ఇవ్వడమో జరుగుతుంది. అలాంటివి అయితే కనుక యాక్సెప్ట్ చేయరు. లేటెస్ట్వి అన్నమాట. అవి మీ సేవ నుంచి కానీ లేకపోతే జీవీఎంసీ నుంచి కానీ లేదా సచివాలయం నుంచి కానీ తీసుకున్న computer date of birth certificate మీ దగ్గర ఉండాలన్నమాట. అంతేగాని మీ దగ్గర ఏదో పాత డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేవి యాక్సెప్ట్ చేయరు. చూసుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ పాతది చేతితో రాసింది కానీ లేకపోతే టైపింగ్తో ఉన్నవి కానీ అలాంటివి ఉంటే కనుక వెంటనే మీరు దగ్గరలో ఉన్న 2017 ముందుగా మీ సేవా సెంటర్స్కి వెళ్ళండి. 2017 తర్వాత అయితే కనుక సచివాలయానికి కానీ లేకపోతే మీ దగ్గరలో ఉన్న జీవీఎంసీ ఆఫీసులకు కానీ వెళ్ళి, జోన్ ఆఫీసులకు కానీ వెళ్ళి కొత్తవి తీసుకోవడానికి ప్రయత్నించండి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్తో పాటు మీకు Aadhaar card update, Aadhaar card కావాలన్నమాట. అంటే ఎవరినైతే మీరు యాడ్ చేసుకుంటున్నారో వాళ్ళకి ఈకేవైసీ అయ్యి ఉండాలన్నమాట. ఈ డాక్యుమెంట్స్ అనేవి కూడా కొత్తగా మీరు చేసుకోవటానికి కావాల్సినవి. పిల్లలు కానీ యాడ్ చేయాలనుకుంటే మాత్రం date of birth certificate, Aadhaar card, biometric అయ్యి ఉండాలి. ఇంకా ఏంటంటే ఎవరైనా చనిపోతే, అంటే రేషన్ కార్డులో ఎవరైనా చనిపోతే కనుక డెత్ సర్టిఫికేట్ని ఇచ్చి వాళ్ళని డిలీట్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళని రేషన్ కార్డు నుంచి డెత్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది. అదేంటంటే ration card head of the family చనిపోతే కనుక మీరు డెత్ సర్టిఫికేట్తో పాటు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కూడా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే హెడ్ ఆఫ్ the family అంటే మనకి రేషన్ కార్డు ఎవరి పేరు మీద ఉందో వాళ్ళు కానీ చనిపోయారు అనుకుంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్గా వీళ్ళని చూపించాలంటే ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికేట్, అలానే డెత్ సర్టిఫికేట్, దాంతోపాటు ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికేట్స్ కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. దాంతోపాటు చనిపోయిన వాళ్ళ ఆధార్ కార్డ్ జిరాక్స్ను కూడా తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా హెడ్ ఆఫ్ the family ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధార్ కార్డును కూడా తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది. అన్నీ కూడా అప్డేట్ అయ్యి ఉండాలి. మీరు ఎవరైతే నెక్స్ట్ పేరు వస్తుందో మారుస్తున్నారో హెడ్ ఆఫ్ the family కింద వాళ్ళకైతే కనుక ఆధార్ కార్డ్ అప్డేట్ అయ్యి ఉండాలి. దాంతోపాటు ఆధార్ హిస్టరీని కూడా తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అలానే మీకు కరెక్షన్ చేయాలనుకుంటే నేమ్ కరెక్షన్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్షన్ కానీ చేయాలనుకుంటే కనుక, అలానే అడ్రస్ కరెక్షన్ కూడా అన్నమాట. ఈ కరెక్షన్స్లో మొదటిగా మనకి డేట్ ఆఫ్ బర్త్ కరెక్షన్ చేయాలనుకుంటే కనుక డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ, లేదా చదువుకుంటే కనుక 10th class certificate కానీ, లేకపోతే టీసీ కానీ, ఈ మూడింటిలో ఏదో ఒకటి ఇవ్వవలసి ఉంటుంది. ఈ మూడు లేని వారైతే కనుక మీరు పాన్ కార్డు ఉంటుంది కదా, దాంతోపాటు ఒక ఎవిడెంటరీ ఫామ్ నోటరీ చేయించుకొని ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీరు అడ్రస్ చేంజ్ చేసుకోవాలంటే కనుక ఆధార్ కార్డును కానీ, ఓటర్ ఐడిని కానీ, బ్యాంక్ పాస్బుక్ను కానీ, గ్యాస్ రిసిప్ట్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఇలా ఏదో ఒకటి ఇచ్చేసి అడ్రస్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. అలాగే నేమ్ కరెక్షన్ చేయాలనుకుంటే కానీ పాన్ కార్డ్ కానీ, ఓటర్ ఐడి కానీ, ఆధార్ కార్డు కానీ, అలాగే 10th class కానీ, టీసీ కానీ ఇస్తే కనుక నేమ్ అనేది చేంజ్ అవుతుంది. మరి కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, వాళ్ళైతే కనుక ఏం చేయాలి అంటే, మరి కొత్తగా పెళ్ళైన వారికి రేషన్ కార్డు కావాలనుకుంటే మాత్రం భర్త తల్లిదండ్రుల రేషన్ కార్డు నుంచి, అలానే భార్య తల్లిదండ్రుల రేషన్ కార్డు నుంచి భార్యాభర్తలు ఇద్దరు కూడా డిలీట్ అవ్వాలి. ఇద్దరు డిలీట్ అవ్వాలంటే కనుక మీ మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలన్నమాట. మీ మ్యారేజ్ సర్టిఫికేట్ ద్వారా ఇక్కడ డిలీట్ చేయించాలి. ఇక్కడ మళ్ళీ కొత్త దానికి అప్లై చేయాలన్నమాట. వాళ్ళు ఉన్న రేషన్ కార్డు నుంచి డిలీట్ అవ్వటానికి మళ్ళీ కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవటానికి రెండింటికి కూడా మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది అలానే ఆధార్ అనేది కావాలన్నమాట. ఆధార్ అడ్రస్ లేకపోతే ఆ అడ్రస్ ప్రూఫ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆధార్ కూడా బయోమెట్రిక్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఏంటంటే మీరు స్ప్లిట్ అవ్వాలనుకున్నా కూడా సేమ్ ప్రొసీజర్. ఒక ఫ్యామిలీలోనే అన్నదమ్ములు ఉన్నారనుకోండి, వాళ్ళ ఫ్యామిలీ నుంచి విడిపోవాలనుకుంటే, స్ప్లిట్ అవ్వాలనుకుంటే, వీళ్ళకి అన్నదమ్ముల్లో ఒకరికి మ్యారేజ్ అయిందనుకోండి, వాళ్ళ నుంచి స్ప్లిట్ అవ్వటానికి కూడా సేమ్ ఇదే ప్రొసీజర్లో స్ప్లిట్ అవ్వచ్చు అన్నమాట. రేషన్ కార్డు కరెక్ట్గా ఉంటేనే ఏ పథకమైనా మన వరకు వస్తుంది. అందుకే రేషన్ కార్డు సర్వర్స్ త్వరలోనే ఓపెన్ కాబోతున్నాయి అంటూ మీ సేవలోని సచివాలయంలోని ఈ రెండిట్లో కానీ రేషన్ కార్డు సర్వర్ ఓపెన్ అవ్వగానే వెంటనే మీకు మన ఛానల్లో వీడియో ద్వారా చెప్తాను. రేషన్ కార్డు నుంచి స్ప్లిట్ అవ్వాలన్నా, డిలీట్ అవ్వాలన్నా, యాడ్ అవ్వాలి అన్నా, చనిపోయిన వారిని తీసివేయాలన్నా, కొత్తగా పెళ్ళైన వారికి రేషన్ కార్డు కావాలన్నా నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా పెట్టుకుంటే కనుక మీకు ఆప్షన్ రాగానే వెంట వెంటనే పెట్టుకోవచ్చు అన్నమాట. అది అన్నీ కూడా కరెక్ట్గా ఓకే అయితే తర్వాత ఏ పథకానికైనా అప్లై చేసుకోవచ్చు అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.